గోదావరి నది, ఏలేరు వరదలు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలను ముంచెత్తుతున్నాయి. గోదావరి వరద పోటుతో నదీపాయలు ఉప్పొంగి ప్రవహిస్తూ లంక గ్రామాలను చుట్టుముట్టాయి. ఏలేరు ఉధృతి కాకినాడ జిల్లాపై తీవ్రంగా కనిపిస్తోంది. ఏలేరు జలాశయం ఉధృతి దృష్ట్యా పిఠాపురం సహా అనేక మండలాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంపై ఏలేరు ప్రవాహం తీవ్ర ప్రభావం చూపుతోంది. రోజురోజుకు నీటి ఉధృతి ఎక్కువ కావడంతో గొల్లప్రోలు పిఠాపురం జాతీయ రహదారి ముంపునకు గురైంది. వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వాహనాలను ప్రత్యామ్నాయ మార్గాల నుంచి మళ్లించారు. అటు ఏలేరు వరద ఉధృతికి పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు, కొత్తపల్లి మండలాలు 2 రోజులుగా పొలాలు నీటిలోనే నానుతున్నాయి. ఆయా ప్రాంతాల్లో పంట కాల్వలకు గండ్లు పడటంతో పొలాలతో పాటు గ్రామాలు ముంపునకు గురయ్యాయి. పశువులను జాతీయ రహదారి వద్దకు తీసుకొచ్చి కట్టేశారు. గొల్లప్రోలు మండలంలోని జగనన్న కాలనీ, సూరంపేట, ఎస్సీపేట, పిఠాపురం మండలంలోని రాపర్తి, రాయవరం, బి ప్రత్తిపాడు, కొత్తపల్లి మండలంలోని ఇసుకపల్లి, నాగులపల్లి, రమణక్కపేట గ్రామాలను వరద చుట్టుముట్టింది. తునిలో వరద ప్రభావిత ప్రాంతాలైన రెల్లిపేట, కొండవారిపేటలో భారీ వర్షాలకు నీట మునిగిన ప్రాంతాల్లో ఎమ్మెల్యే యనమల దివ్య పర్యటించారు. పునరావాస కేంద్రానికి వెళ్లి బాధితులను పరామర్శించారు. ఎగువన కురుస్తోన్న వర్షాల కారణంగా గోదావరికి వరద అంతకంతకు పెరుగుతోంది. తూర్పుగోదావరి జిల్లాలోని ధవళేశ్వరం బ్యారేజీ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. బ్యారేజీ నుంచి సముద్రంలోకి భారీగా నీరు విడుదల చేయడంతో కోనసీమ జిల్లాలో గోదావరి నదీ పాయలు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. కేంద్రపాలిత యానం బాలయోగి వారధి వద్ద గౌతమి గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. ముమ్మిడివరం మండలం పరిధిలోని గ్రామాల్లో లంక భూములు ముంపునకు గురయ్యాయి. గ్రామాల్లోని రహదారులపైకి నీరు చేరి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ముంపు ప్రభావిత ప్రాంతాల్లో పోలీసులు నాటు పడవలపై తిరుగుతూ ప్రజల్ని అప్రమత్తం చేశారు. పి గన్నవరం నియోజకవర్గంలోని అయినవిల్లి లంక, అప్పనపల్లి కాజ్వేలపై వరద నీరు పారుతోంది. ప్రజలు పడవలపై ప్రయాణాలు సాగిస్తున్నారు. పశువులకు గ్రాసం లేక ఆకలితో అలమటిస్తున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. గోదావరి వరద ప్రవాహానికి ఏలూరు జిల్లా కుకునూరు, వేలేరుపాడు విలీన మండలాలు జలదిగ్బంధమయ్యాయి. వింజరం, చీరవెల్లి మధ్య ప్రధాన రహదారిపైకి వరద చేరడంతో కుకునూరుకు రాకపోకలు నిలిచాయి. విలీన మండలాల్లో 2 రోజులుగా 25 గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. పొలాలు నీట మునిగాయి. అధికారులు వరద ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు చేపట్టారు. పలు గ్రామాల ప్రజలను మైదాన ప్రాంతాలకు తరలించారు. గోదావరిలో పెరుగుతోన్న ఉధృతి కారణంగా పోలవరం ప్రాజెక్టుకు వరద ప్రవాహం పెరుగుతోంది. ఎప్పటికప్పుడు వరదను దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు స్పిల్వేతో పాటు ఎగువ, దిగువ కాఫర్ డ్యాంల వద్ద పరిస్థితిని అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు ఉత్తర్వులిచ్చారు.